ప్రభుత్వ నియమ నిబంధనలను ఉల్లంఘిస్తూ తణుకు కొమరవరం రోడ్డులో ఉన్న బెల్వెదర్ ఇంటర్నేషనల్ స్కూల్లో నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. ఒకవైపు విద్యార్థులు తరగతి గదుల్లో పాఠాలు నేర్చుకుంటుండగా, మరోవైపు అదే ప్రాంగణంలో బహుళ అంతస్తుల నిర్మాణం కొనసాగుతుంది. ఈ పరిస్థితిని ప్రశ్నించడానికి వచ్చిన విద్యార్థి సంఘాలు మరియు మీడియా ప్రతినిధులను స్కూలు యాజమాన్యం గేటు వద్దనే ఆపివేయడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. విద్యార్థి సంఘాల ఫిర్యాదుపై స్పందించి అక్కడికి చేరుకున్న తణుకు జిల్లా ఉప విద్యాశాఖ అధికారిని కూడా స్కూలు యాజమాన్యం లోపలికి అనుమతించకపోవడంతో వారి వ్యవహార శైలిపై మరింత ప్రశ్నార్థకంగా మారుస్తుంది. వీరి తీరు ఇంతేనా అన్నట్టుగా.
విద్యాశాఖ ఆయన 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 కూడా చెప్తున్నాడు ఆయన.
కాదు, మా కారు చూడండి బయట ఉంది. మా కారు
అయినా సరే ఇక్కడ లేదు, ఏమి లేదు, ప్రజా సంఘాలు లేదు, కొంతమంది మీడియా వాళ్ళు ఉన్నారు, అది లేదు, ఏది లేదండి. ఎలాగండి, ఎలాగైతే పరిస్థితి చెప్పండి.
వీడియోలు
అసలు ఎప్పుడూ లేదు ఇలాగా మన తణుకులో, అసలు ఎప్పుడూ లేదండి.
రండి రండి. పట్టుకో తమ్ముడు, ఇది నేను వీడియోలు తీస్తాను.
స్కూల్ ఎట్టేస్తున్నారు సార్.
అధికారే.
ఇప్పుడు మొత్తం మీడియాలోకి వచ్చాక ఆ పైన స్టేజ్ పర్మిషన్.
విద్యార్థి సంఘాల వినతి మేరకు వంటి నిర్మాణ పనులను పరిశీలించడం జరిగింది. ఇద్దరు ముగ్గురు వర్కర్స్ అక్కడ పనిచేయడం గమనించాము. అయితే యాజమాన్యం ఇచ్చిన వివరణ ఏంటంటే, ఆదివారం స్లాబ్ వేసుకుంటాము, దాని నిమిత్తం పనిచేస్తున్నామని చెప్పారు. వర్కింగ్ డేస్లో ఏ విధమైన పని జరపడానికి వీల్లేదని చెప్పి మనం పదిహేను రోజుల క్రితం నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు పనులు చేయడం గమనించాం. అయితే వాళ్ళు ఇచ్చిన వివరణ ఏంటంటే, ఇద్దరు ముగ్గురు పనులే ఇద్దరు ముగ్గురు వర్కర్సే ఉన్నారు, వాళ్ళు ఆదివారం పనికి సంసిద్ధం చేస్తామని చెప్పారు. దానిపైన డిఓఈఓగా నేను ఒక ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. ఓరల్ ఆర్డర్స్ ఏ వర్కింగ్ డే రోజు కూడా పనిచేయడానికి వీల్లేదని చెప్పి ఓరల్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఆదివారం స్లాబ్ అయిపోయిన తర్వాత వర్కింగ్ డేస్లో నేను వచ్చి గమనిస్తానని చెప్పడం కూడా జరిగింది. రేపు ఆదివారం స్లాబ్ అయిన తర్వాత ఒక వారం రోజుల లోపల రెండు సార్లు పర్యటించి ఆ రెండు రోజుల్లో ఏ ఒక్క రోజు వర్కర్స్ పనిచేసినా వాళ్ళ మీద తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పి పాత్రికేయ మిత్రులకి, తల్లిదండ్రులకి అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని చాలా సీరియస్గానే పరిగణిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.
సార్, గతంలో ఈ విద్యార్థి సంఘాలు మీ నోటీసులో ఇచ్చారు. అప్పుడు మళ్ళీ ఎండాకాలం సెలవులోనే వర్కులు మొదలెడతానని అన్నారు అన్నారు.
చెప్పాను, చేయకూడదని చెప్పాను కదా అప్పుడు కదా, రికార్డ్ చేసి చూడు నేను చెప్పింది.
మరి ఇప్పుడు మళ్ళీ ఇది వర్కులు జరుగుతున్నాయి సార్. మరి అదే సార్.
మళ్ళీ సోమవారం నుంచి సోమవారం నుంచి వర్కింగ్ డేస్ రెండు వర్కింగ్ డేస్ వచ్చి గమనిస్తాను. ఏ ఏ ఒక్కరోజు చేసినా అది దాన్ని సీరియస్గా తీసుకోవడం చెప్పాను కదా. ఒకసారి ఆన్ చేసుకుని.
ఇటువంటి వైఖరిని ప్రదర్శిస్తున్న బెల్వెదర్ ఇంటర్నేషనల్ స్కూల్పై రాష్ట్ర, జిల్లా అధికారులు ఏ చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది.